అమరావతి ఔటర్ రింగ్ రోడ్ పై ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఐదు జిల్లాల పరిధిలో భూసేకరణకు రెడీ అయింది. ఇప్పటికే నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నారు అధికారులు. మరోవైపు ఓఆర్ఆర్ సహక ఓఆర్ఆర్ కు సహకరిస్తామంటున్న రైతులు తగిన పరిహారం చెల్లించాలని కోరుతున్నారు.
రాజధాని అమరావతిలోని కట్టడాలే కాదు, అమరావతి ఔటర్ రింగ్ రోడ్ పనులను కూడా వీలైనంత త్వరగా పూర్తి చేయాలని సంకల్పించింది కూటమి సర్కార్. రాజధాని చుట్టూ నూట తొంభై కిలోమీటర్ల మేర ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది కూటమి ప్రభుత్వం. ఐదు జిల్లాల నుంచి ఔటర్ రింగ్ రోడ్ వెళ్తోంది. పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భూమిని సేకరించనున్నారు అధికారులు. పల్నాడు జిల్లాలో రెండు మండలాల పరిధిలోని సేకరించాల్సిన భూ నోటిఫికేషన్ విడుదలైంది. పల్నాడు జిల్లాలో పదిహేడు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల మేర ఔటర్ రింగ్ రోడ్ కోసం పన్నెండు వందల ఎకరాల భూమిని తీసుకోవాలని నిర్ణయించారు. గుంటూరు జిల్లాలో పదకొండు మండలాల్లో అరవై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఔటర్ రింగ్ రోడ్ నిర్మించాలని నిర్ణయించారు. ఈ నోటిఫికేషన్ ఇప్పటికే విడుదల కావాల్సి ఉండగా స్వల్ప మార్పులు ఉండడంతో వాయిదా పడుతూ వచ్చింది. త్రీ ఏ నోటిఫికేషన్ విడుదల చేసిన ఏడాదిలోపు రైతుల అభ్యంతరాలను స్వీకరిస్తామన్నారు అధికారులు. ఓఆర్ఆర్కు భూములు ఇస్తామంటోన్న రైతులు తగిన పరిహారం చెల్లించాలని కోరుతున్నారు. త్రీ ఏ నోటిఫికేషన్ విడుదల చేసిన ఏడాదిలో భూసేకరణ పూర్తి చేస్తామంటున్నారు. రైతులకు నష్టం కలగకుండా వారికి తగిన పరిహారం చెల్లిస్తామన్నారు.